ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం వెంగల్రెడ్డిపల్లి గ్రామంలోని మిరప పంటను ఉద్యానవన అధికారి శ్వేత సందర్శించారు. ఈ సందర్భంగా మిరప పంటలో తామర పురుగు, తెల్లదోమతో పాటు ఇతర రసం పీల్చే పురుగుల ఉధృతిని పరిశీలించి రైతులకు అవసరమైన సూచనలు చేశారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మరియు ఉద్యాన శాఖ డైరెక్టర్ ఆదేశాల మేరకు మిరప సాగు చేస్తున్న అన్ని గ్రామాల్లో తామర పురుగు నివారణపై అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్లు ఆమె తెలిపారు. తామర పురుగు, తెల్లదోమ ఉధృతి తగ్గించేందుకు పసుపు రంగు, నీలం రంగు జిగురు అట్టలను మాస్ ట్రాపింగ్ పద్ధతిలో ఎకరానికి నలభై నుంచి అరవై చొప్పున కంటే కొంచెం ఎత్తులో ఏర్పాటు చేయాలని సూచించారు. దీని ద్వారా పురుగుల జనాభాను గణనీయంగా తగ్గించవచ్చన్నారు. కొత్తగా నాటిన మిరప పంటలో ఫిప్రోనిల్ గుళికలను ఎకరానికి ఎనిమిది కిలోల చొప్పున చల్లితే సుమారు నలభై ఐదు రోజుల పాటు తామర పురుగు పంటను ఆశించకుండా నివారించవచ్చని తెలిపారు. అలాగే బవేరియా బసియానా, ఐసారియా లేదా లికానిసిలియం వంటి జీవకీటక నాశనాలను లీటర్ నీటికి ఐదు గ్రాముల చొప్పున ఐదు రోజుల వ్యవధిలో నాలుగు సార్లు పిచికారీ చేయడం ద్వారా తామర పురుగులో ఆడపురుగు ఉధృతి తగ్గుతుందని వివరించారు. రైతు సోదరులు కేవలం రసాయన పురుగు మందులపై మాత్రమే ఆధారపడకుండా జీవ నియంత్రణ పద్ధతులు, సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటిస్తే తామర పురుగును సమర్థవంతంగా అరికట్టవచ్చని ఆమె సూచించారు. ఒకే విధమైన పనితనం కలిగిన పురుగు మందులను వరుసగా పిచికారీ చేయకూడదని, అలా చేస్తే తామర పురుగుల ఉధృతి మరింత పెరిగే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ హనుమంతరెడ్డి, అలాగే స్థానిక రైతులు పాల్గొన్నారు.